హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇది వచ్చేసి మండే వ్లాగ్ అండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోతున్నారు, ఎగ్జామ్స్ టైం అనమాట. సో ఇంక మార్నింగ్ అంతా ఏం నేను షూట్ చేయలేదండి, ఫుల్ హడావిడిగా ఉంది. వాళ్ళకి ఎగ్జామ్స్ అండి ఇప్పుడు. సో అందుకనే మార్నింగ్ కొంచెం త్వరగా లేపి వాళ్ళని చదివిపించాను. చాలా టఫ్ అని చెప్పాలండి, ఎందుకంటే వాళ్ళు ఫీవర్ వచ్చినప్పుడు స్కూల్కి వెళ్ళలే కదండి, సిలబస్ మొత్తం మిస్ అయిపోయారు అనమాట. సో రైమ్స్, స్టోరీ టెల్లింగ్ అన్నీ వాళ్ళకి పాపం ఇప్పుడు చాలా టఫ్ అనిపిస్తాయి. ఎందుకంటే స్కూల్లో టీచర్స్ చాలా ఈజీగా పిల్లలకి నేర్పిస్తారు కదండి ఆ రైమ్స్ అన్ని కూడా. సో మనం డిఫరెంట్ వేలో వాళ్ళకి చెప్తాం కదా, సో వాళ్ళకి అర్థం అవ్వడానికి కొంచెం టైం పడుతుంది పాపం. అయినా కూడా పిల్లలు చాలా సపోర్ట్ చేశారండి. నేను ఏ టైంలో చదవమని చెప్పినా కూడా పాపం బుక్స్ తీసి చదవడానికి ట్రై చేశారు. అలానే నెమ్మదిగా మొత్తం సిలబస్ అంతా కంప్లీట్ చేశాను, చదివిపించాను. మరి ఎగ్జామ్ ఎలా రాస్తారో చూడాలి. ఇంకా సండే అంతా కూడా అలా గడిచిందండి, ఫుల్ కంప్లీట్గా ఇంకా వాళ్ళ స్టడీస్ అనమాట. ఆల్రెడీ మనం సాటర్డే ఫెస్టివల్లో ఫుల్ బిజీ అయిపోయి కొంచెం అలసిపోయి ఉన్నాను. ఇంకా సండే అంతా వీళ్ళు స్టడీస్తో సరిపోయింది నాకు. చాలా రోజుల తర్వాత ఎండ అయితే వచ్చిందండి, నాకు భలే హ్యాపీగా అనిపించింది. బట్టలన్నీ ఆరకుండా ఉన్నాయండి అసలు. ఈ ఎండను చూసి ఎన్ని రోజులు అయిందో అనిపించింది. సో ఈరోజైతే ఎండ వచ్చిందనమాట. ఇంకా అన్నీ ఉతికేసి ఆరపెట్టేసుకుంటున్నాను. ఎండగా ఉన్నప్పుడేమో వర్షం పడితే బాగుండు అనిపిస్తుంది, వర్షం పడేటప్పుడేమో ఎండ వస్తే బాగుండు అనిపిస్తుంది, ఏంటో. ఇటువైపు నాకు ఎండ బాగా వస్తుందండి వెనక వైపు, అందుకే బట్టలు కొంచెం లేట్గా ఏ వాడతాయి అనిపిస్తాయో అవైతే ఇటువైపు అయితే వేసుకుంటాను నేను. సో నేనైతే ఇంకా మార్నింగ్ నేను రాగి జావ అయితే చేసి పెట్టేసుకున్నానండి. చూసారా, ఇందులో ఇంకేం యాడ్ చేయలేదండి, జస్ట్ రాగి పిండిని అలాగ జావ చేసుకున్నాను. అందులో నేను మజ్జిగ అయితే యాడ్ చేసుకుని తాగుదాం అనుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ కొబ్బరి చట్నీ చేశాను. ఇంకా బాగా నీరసంగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇలా అయితే చేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మనం మజ్జిగ అయితే యాడ్ చేసేసుకోవాలి. చాలా హెల్దీ అండి, మనకి చాలా ఎనర్జీ వస్తుంది అనమాట. నేను డేకి ఒక టూ టూ గ్లాసెస్ అలా తాగేస్తానండి. ఇంకా పులిస్తే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. నైట్ చేసి పెట్టుకొని మార్నింగ్ తాగితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నాకైతే ఆనియన్స్ కలుపుకొని తాగడం అంటే ఇష్టం జావా, కానీ ఎప్పుడైనా అలా తాగుతాను, రోజు మాత్రం నార్మల్గానే తాగుతున్నాను. సో ఇంక ఇక్కడైతే జావ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను, అయితే తాగేస్తున్నాను. ఇంకా తాగేసిన తర్వాత ఇంక వర్క్ స్టార్ట్ చేసుకుంటాను అనమాట.
ఎర్లీ మార్నింగ్ త్వరగా లేస్తాం కదండి లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేయడానికి. సో నేను పిల్లలతో పాటే బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ చేసేస్తాను అనమాట. ఎందుకంటే మా వారు పిల్లలు ఎట్ ఎ టైం వెళ్ళిపోతారు, ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా బ్రేక్ఫాస్ట్ తినేస్తాను. వాళ్ళు వెళ్ళిపోతే నాకు ఎందుకో తినబుద్ధి అయ్యిందండి, అలవాటు అయింది కలిసి తినడం. సో వాళ్ళు ఇంకా నైన్ ఓ క్లాక్ కల్లా అంతా బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ అయిపోతుంది, వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇంకా లెవెన్ ఓ క్లాక్ అలా నేను రాగి జావ అయితే తాగుతానండి. పిల్లలకు కూడా ఇస్తాను నేను. ఈవినింగ్ వాళ్ళు స్కూల్ నుండి వచ్చేసరికల్లా జావ అయితే వాళ్ళకి బెల్లం వేసి తాగుతారు. వాళ్ళకైతే ప్రిపేర్ చేసి రెడీగా పెడతాను. ఇప్పుడు ఏంటంటే నేను వాళ్ళ కోసం స్నాక్స్ చేద్దాం అనుకుంటున్నానండి. బియ్యం పిండి నిన్నే పట్టించానండి మిల్లో, భలే సాఫ్ట్గా ఉండింది. సో బియ్యం పిండితో స్నాక్స్ చేద్దామని చెప్పి ఇగో ఈ కప్పుతో నేను వన్ కప్ అయితే తీసుకుంటున్నానండి. చక్రాలు చేస్తున్నానండి పిల్లల కోసం. సో ఈ కప్ చూసారు కదండి, ఈ కప్తో బియ్యం పిండిని అయితే మనం గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. నాకైతే ఇవి తినంగానే చిన్నప్పుడు తిన్న చక్రాలు అయితే గుర్తొచ్చినాయండి. అంటే యాక్చువల్గా నేనైతే జంతికలు అంటానండి, మా అత్తయ్య వాళ్ళందరూ చక్రాలని అంటారు, మా వదిన వాళ్ళు మురుకులు అంటారు. సో మూడు త్రీ వేస్లు అంటారు, కానీ నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి చక్రాలనే అంటున్నాను. సో అందులో జస్ట్ కొంచెం జీలకర్ర ఇంకా సాల్ట్ అయితే యాడ్ చేసుకొని బటర్ అండి రూమ్ టెంపరేచర్లో ఉండేది వేసుకోవాలి. ఫ్రిడ్జ్ నుండి తీసేసి కాసేపు బయట పెట్టేసాను. చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట, మనకి పిండిలో ఈజీగా కలిసిపోతుంది అంతే, అందుకని బయట పెట్టుకుంటాము. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నానండి, కొంచెం క్రిస్పీగా రావడం కోసం. భలే ఉంటాయండి టేస్ట్ మాత్రం. సో బటర్ని మాత్రం స్కిప్ చేయకండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో ఇదైతే వేసేసుకొని ఇంకా పిండిని అయితే మనం బాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ వాటర్ ఏమి యాడ్ చేయకూడదండి, బటర్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ బటర్ మొత్తం పిండిలో కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఉట్టి రైస్ ఫ్లోర్తోనే చేస్తున్నామండి మనం, ఇంకా కారం ఏమి యాడ్ చేయడం లేదు. జస్ట్ ఏంటంటే ఓన్లీ జీలకర్ర, సాల్ట్, బటరు, హాట్ వాటర్తో కలుపుకుంటే మనకి చాలా బాగా వస్తాయండి. నేను హాట్ వాటర్తోనే మిక్స్ చేసుకున్నాను పిండిని. చూస్తున్నారు కదండి, వాటర్ ఏం యాడ్ చేయకుండా ఇలా కలిపేసుకున్నాను కదా. పిండిని మనం పట్టుకుంటే కొంచెం ఉండకట్టేలాగా ఉండాలన్నమాట. చూడండి, ఇలా నొక్కితే మనకి ఎలా వచ్చిందో అలా అయితే ఉంటే పర్ఫెక్ట్ అనమాట. ఇప్పుడు ఇందులో మనం హాట్ వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేసేసుకోకూడదండి, ఎందుకంటే ఓన్లీ రైస్ ఫ్లోరే కదా, త్వరగా బైండింగ్ వచ్చేస్తుంది మనకి. చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట మనం. ఖచ్చితంగా ఈ రెసిపీ పిల్లలకైతే మాత్రం బాగా నచ్చుతుందండి, నేను చెప్తాను పక్కా. ఎందుకంటే ఇందులో మనం ఏం కారం ఏం యాడ్ చేయం కదా, ఈ బటర్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి, వాళ్ళకి బాగా నచ్చుతాయండి.
వాళ్ళ బ్రేక్ బాక్స్లో పెట్టడానికి మనకి యూజ్ అవుతాయి. చూసారు కదండి, ఇలా అయితే మనం మిక్స్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఈ ప్లేట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. సో ఈ షేప్లో వేసుకుంటున్నాను. సో దీనికి ఏంటంటే మనం కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి కంపల్సరీ, లేకపోతే మనం ఒత్తలేమన్నమాట, హార్డ్గా ఉంటాయి. ఆయిల్ రాయడం వల్ల ఏంటంటే ఈజీగా మనం దాన్ని ఒత్తొచ్చు అనమాట. ఇంకా ఈ పిండిని అయితే మనం ఇందులో అయితే పెట్టేసుకొని ఇంకా మనం ఒక క్లాత్ పైన కానీ కవర్ పైన కానీ రెండిట్లో దేనిపైన కానీ మన రౌండ్ షేప్స్లో అయితే వేసేసుకోవాలి చక్రాన్ని. ప్లేట్స్లో అయితే అతుక్కుంటుందని చెప్పి ఇలా క్లాత్ పైన అయితే వేసుకుంటున్నానండి నేను. ఇంక ఇలా రౌండ్ షేప్లో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ లోపు స్టవ్ పైన ఆయిల్ మనకి కాగుతూ ఉంటుంది కదా, ఒక టెన్ ఫిఫ్టీన్ అలా వేసి పెట్టేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది అనమాట. ఆయిల్ కాగాక ఒకటేసారి మనం ఒక టూ బ్యాచెస్ కింద వేసేసుకోవచ్చు. ఇదిగోండి, నేను అన్ని ఇలా వేసి పెట్టేసుకున్నాను. ఈలోపు ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఆయిల్లో అయితే వేసేసుకుంటున్నాను. మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు ఇవన్నీ వేసుకోవాలి, తర్వాత సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అయితే టూ టైమ్స్ ఫ్రై చేయాలండి దీన్ని, ఎందుకంటే మనకి కలర్ కొంచెం డార్క్ బ్రౌన్ రావాలి కదా. సో ఫస్ట్ టైం మనం ఫ్రై చేసినప్పుడు అంత కలర్ రాదు. సో మనం ఫస్ట్ ఇలా ఫ్రై అయినాయి కదండి, ఇవన్నీ పక్కన పెట్టేసుకొని మళ్ళీ సెకండ్ బ్యాచ్ వేసుకున్న తర్వాత ఇంకొకసారి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. మనం కొంచెం శ్రమ అనుకోకుండా ఇలాంటి స్నాక్స్ కనుక ప్రిపేర్ చేసి పెట్టామనుకోండి, ఒక వన్ వీక్ పాటు మనకి ప్రాబ్లం ఉండదండి స్నాక్స్. ఇంకా బయట చిప్స్ ప్యాకెట్స్, లేస్ ప్యాకెట్స్ అనేవి వాళ్ళు కొంచెం అలవాటు తప్పుతుంది అనమాట. నేనైతే అబ్జర్వ్ చేశానండి, నేను ఎప్పుడైతే ఇంట్లో చేయడం స్టార్ట్ చేశానో కొంచెం శ్రమ అనుకోకుండా వాళ్ళు కొంచెం అంటే డైవర్ట్ అయ్యారనమాట ఇంట్లో ఉండేవే తినడం. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఇంకా కంప్లీట్గా ఫ్రూట్స్ ఇవే అండి, ఇంక ఇంట్లో చేసినవి మాత్రమే పెడుతున్నాను నేను. ఇదిగోండి, ఇక్కడ సెకండ్ బ్యాచ్ కూడా నేను వేసుకుని ఫ్రై చేసుకున్నాను కదా. ఇప్పుడు నేను ఫస్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ కూడా వేసేసి ఇప్పుడు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, కొంచెం క్రిస్పీగా అవుతాయి, కలర్ కూడా చేంజ్ అవుతాయి అన్నమాట. అంటే ఒక బ్యాచ్ని టూ టైమ్స్ ఫ్రై చేస్తున్నాం మనం. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా సెకండ్ టైం ఫ్రై చేయడం వల్ల ఇంకా క్రిస్పీగా ఇంకా కలర్ బాగుంటుంది అనమాట. ఎక్కువ టైం తీసుకోదండి, చాలా త్వరగా ఫ్రై అయిపోతాయండి. చూసారా, కలర్ అనేది చేంజ్ అయిపోయింది. నేను ఇందాక టూ బ్యాచెస్ తీసాను కదండి, అవన్నీ ఫ్రై చేసుకున్నాను అనమాట. సో నాకు ఇప్పుడైతే ఇవి రెడీ అయిపోయినాయండి చక్రాలు.
నేనైతే పిల్లలకి ఎలాంటి స్నాక్స్ చేయాలన్నా కూడా ముందైతే రాసుకుంటానండి. వీక్కి సరిపడా నేను ఎలాంటి స్నాక్స్ చేయాలని చెప్పి లిస్ట్ అయితే రాసుకుంటాను డైరీలో. వాళ్ళు ఎలాంటివి తింటారంటే మెయిన్ ఏంటంటే ఎక్కువ పీనట్ లడ్డూస్, నువ్వుల లడ్డూలు, ఇంకా కార్న్ఫ్లెక్స్ మిక్సరు, ఇంకా వచ్చేసి ఇవి చక్రాలు, ఇలా వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు తినేవన్నీ నేను లిస్ట్ రాసి పెట్టుకుంటానండి. ఇంట్లో ఉండే ఐటమ్స్తో నా అవైలబిలిటీ బట్టి నేనైతే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అయితే నేను పాస్తాను, లేకపోతే స్వీట్ కార్న్ పకోడీ అను, చాట్ అను ఏదైనా ప్రిపేర్ చేస్తానండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఈ రెసిపీస్ అయితే, వాళ్ళు తినేవి ఇవే. ఇంతకు ముందు ఎక్కువ కేక్ చేసేదానండి డిఫరెంట్ డిఫరెంట్గా. కాకపోతే ఇప్పుడు బాగా దగ్గు, ఇంకా పిల్లలకి ఇంకా అవి అంత హెల్దీ కాదు అని చెప్పేసి ఇంకా బాగా తగ్గించేసాను. వాళ్ళు అడిగినా కూడా ఇంక నేను అవేం ప్రిపేర్ చేయడం లేదండి. ఇంకేదైనా అకేషన్ ఉంటే కేక్ తినడం తప్ప నార్మల్గా నేనైతే ఎంకరేజ్ చేయడం లేదు. ఇక్కడైతే నేనైతే టేస్ట్ చూసేస్తున్నానండి. చాలా చాలా క్రిస్పీగా ఉన్నాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. చిన్నప్పుడు నేను తిన్నవి గుర్తొచ్చినాయి అనమాట. చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు ఫ్రై చేసినవన్నీ కూడా మనం ఒక డబ్బాలో అయితే వేసేసుకొని స్టోర్ చేసుకుంటే మనం వన్ వీక్ పాటు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అంతే క్రిస్పీగా కూడా ఉంటాయి. సో ఇంకా స్నాక్స్ కూడా పెట్టచ్చు ఈవినింగ్ టైంలో పిల్లలకి, చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇంక ఈ పని అంతా అయిపోయిన తర్వాత సామాన్లన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. మధ్యాహ్నం లంచ్లోకి అమ్మమ్మ అయితే ఎలంకాయ ఉంటుంది కదండి, వినాయకుడికి ఇష్టమైంది, దాంతో పచ్చడి అయితే చేశారండి అమ్మమ్మ. సో చాలా స్పైసీగా ఉందండి. సో దాంతో అయితే మధ్యాహ్నం లంచ్ అయితే ఫినిష్ చేశాను. టేస్టీగా ఉంది, స్పైసీగా కూడా ఉంది. సో ఇదండి వీడియో. వీడియో అయితే నేను ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.